ఫ్రెండ్స్, మనం ఏంటంటే ఇప్పుడు వైజాగ్లో ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అవుతుంది. సో వైజాగ్ నుంచి అయితే రిటర్న్ జర్నీ స్టార్ట్ అయిపోయినాం. స్టార్ట్ అయ్యే ముందట లుంబిని పార్క్ చూద్దామని చెప్పేసి లుంబిని పార్క్ అయితే రావడం జరిగింది. ఈ లుంబిని పార్క్, వైజాగ్లో ఉన్నటువంటి ఈ లుంబిని పార్క్ అయితే ఎంత ప్రాపర్గా మెయింటైన్ చేస్తున్నారో మీరే చూడండి. ఆ కట్టింగ్ కానీ ఎడ్జెస్ కానీ అన్నీ కూడా ఏంటంటే ఎక్సలెంట్ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. సో లుంబిని పార్క్ అయితే one of the best places అని చెప్పేసి అనుకోవచ్చు. ఉన్న- అంటే వైజాగ్ బీచ్ సైడ్ ఉన్న పార్కులలో లుంబిని park one of the best park అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ చాలా బాగున్నది. సో మీరు కూడా విజిట్ చేయండి లుంబిని పార్క్ అండ్ తేనేటి పార్క్. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. లుంబిని పార్క్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఏంటంటే సీ వ్యూ అయితే ఉన్నది. అండ్ చూడండి, ఎటు చూసినా కానీ మొత్తం అయితే గ్రీనరీ ఉన్నది. ఎంట్రీ టికెట్ వచ్చేసి టెన్ రూపీస్ ఉన్నది. అండ్ ఒక మాది కార్ ఉంది కాబట్టి కార్కి ట్వంటీ రూపీస్ తీసుకున్నారు. టోటల్ ఫార్టీ రూపీస్ అయితే తీసుకోవడం జరిగింది. అండ్ ఒకవేళ కనుక మీరు విజిట్ చేయాలనుకుంటే మాత్రం లుంబిని పార్క్ కూడా విజిట్ చేయండి, చాలా అద్భుతంగా అయితే ఉన్నది. అండ్.